ఒకప్పుడు ప్రభుత్వం చీరలు పంచితే వాటిని పొలాల్లో కట్టేవారని అన్నారు సీఎం రేవంత్. తమ ప్రభుత్వం మహిళలకు సార పెట్టాలని నిర్ణయించినట్లుగా తెలిపారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు ముందుగా చీరలు పంపిణీ చేస్తున్నట్లుగా చెప్పిన సీఎం రేవంత్ గత ప్రభుత్వంలో పేదలు సంతోషంగా లేరని ఆరోపించారు. గత ప్రభుత్వం పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని మోసం చేసిందని మండిపడ్డారు ముఖ్యమంత్రి.
ఒకనాడు ప్రభుత్వం చీరలు పంచితే ఆ చీరలు పొలాల దగ్గర పిట్టల్ని బెదిరించడానికి కట్టే పరిస్థితి ఉండే మా అక్కలందరికీ తెలుసు. చాలామంది మహిళలు నిరసన తెలిపిండ్రు. గ్రామాలకు వెళ్ళినప్పుడు పాదయాత్ర సందర్భంగా మా దృష్టికి తెచ్చిండ్రు. అందుకే ఈనాడు కోటి మంది మహిళలకు, తెలంగాణ బిడ్డలకు సారే అంటే తల్లిదండ్రులు వాళ్ళ అన్నదమ్ముళ్ళు పెట్టే పండగ. అది ఎంతో ఆత్మగౌరవంతో ఉన్నది. ఈనాడు తెలంగాణ ప్రభుత్వం ఆడబిడ్డలకు సారె పెట్టే ఉద్దేశంతో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ లేని ప్రభుత్వం పేదలకు ఇండ్లు ఇస్తామని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తామని ఆశ చూపించి ఆ ఆశ అడియాశలైనాయి, వాళ్లకు మాత్రం ఇండ్లు రాలేదు. అందుకే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన ఎంబడే మొదటి విడతగా నాలుగున్నర లక్షల ఇండ్లు దాదాపుగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని ఈనాడు మనం ఇండ్లు కట్టిస్తున్నాం. ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఈరోజు మనం ఇండ్లకు ఇస్తున్నాం.